Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి జనవరి 21, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఒక వీడియో మెసేజ్ పంపించడం జరిగింది. దాన్ని ఒక్కసారి చూడండి.
అన్న అందరికీ నమస్కారం అన్న. ముందుగా మిట్టపల్లి శ్రీనాథ్ రెడ్డి అన్నకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అన్నను చూస్తూ ఉంటాను నేను డైలీగా. హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చూశాను అన్నది. నేను రీసెంట్గా 3 మంత్ బ్యాక్ చేయించాను. అన్నను అంతా అన్నతో సంప్రదిస్తే అన్న చేయించాడు. ఇప్పుడు మా పాపకు ఉపయోగపడింది. అంటే మా పాపకు ఆరోగ్యం సరిలేదు, జ్వరం వచ్చి కొద్దిగా కడప వెళ్ళాము. 2 డేస్ అక్కడ ఉన్నాము. తర్వాత తగ్గలేదు. తర్వాత డాక్టర్ ఉండి కర్నూలుకు షిఫ్ట్ చేసినాడు. మొత్తం కంపెనీ వాళ్ళే డబ్బులు మొత్తం కంపెనీ వాళ్ళే పే చేశారన్న, హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళే. అన్న కూడా చాలా సహాయం చేశాడు. అన్న వాళ్ళతో మాట్లాడి, శ్రీనాథ్ అన్న కంపెనీ వాళ్ళతో మాట్లాడి మనకు చాలా హెల్ప్ చేసినాడు. చాలా thanks అన్నకు. ప్రతి ఒక్కరు కూడా అన్నతో మాట్లాడి అన్నను సంప్రదించి ప్రతి ఒక్కరు కూడా అన్న హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి అన్న. ఎందుకంటే తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ చాలా అవసరము ఇప్పట్లో. ఎందుకంటే అన్నను ప్రతి ఒక్కరు మీరు ఎవరైనా కావాలనే వాళ్ళు అన్న నెంబర్ ఒకసారి చెప్తాను, 55738209 అన్న. అన్నతో సంప్రదించి ప్రతి ఒక్కరు చేయించుకోండి అన్న. ఎందుకంటే ఇప్పుడు చాలా ముఖ్యము. మొత్తం కంపెనీ వాళ్ళు పే చేశారన్న. ఈరోజు డిశ్చార్జ్ చేశారు మా పాపను. పాప ఏమో సేఫ్గా ఉంది. ఓకే, మరొకసారి అన్న శ్రీనాథ్ రెడ్డి అన్నకు చాలా ధన్యవాదాలు. ఓకేనా, thank you. ప్రతి ఒక్కరు కూడా చేయించుకోండి అన్న అన్నతో మాట్లాడి. ఓకే, అందరికీ నమస్కారం అన్న.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ మన దగ్గర ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత ఇవాళ ఆయన లబ్ధి పొందడం జరిగింది. 3 నెలల క్రితమే ఆయన మన దగ్గర ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది. అయితే అనుకోని పరిస్థితుల్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరికి ఆరోగ్యపరంగా సమస్యలు రావడంతో, అంటే ఎవరైతే ఇన్సూరెన్స్ చేయించుకున్నారో ఆ ఇన్సూరెన్స్ మెంబర్స్లో ఒక్కరనమాట హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయితే కనుక చేయించుకోవడం జరిగింది. అంటే చేతి నుంచి డబ్బులు పెట్టకుండా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే భరించారు. సో మొత్తం కూడా క్లెయిమ్ అయితే కనుక రావడం జరిగింది, చేతి నుంచి ఒక పైసా కూడా ఖర్చు పెట్టకుండా. సో ఆ విధంగా ఇన్సూరెన్స్ అనేది మనకి ఆరోగ్యపరంగా మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అత్యవసర పరిస్థితుల్లో బాగా ఉపయోగపడుతుందండి. సో ఎవరైతే ఏ విధంగా ఇన్సూరెన్స్ నుంచి లబ్ధి పొందింటారో వాళ్ళకి దీని గురించి బాగా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఇది నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉంటే కనుక తీసుకోండి. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్లు కూడా చేయించుకోండి. ఎందుకంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది మన లైఫ్ భవిష్యత్తులో మనకి మంచి రిటర్న్స్ ఇస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఏ విధంగా ఏదైనా ఆరోగ్యపరంగా మనకి సమస్యలు వచ్చినప్పుడు మనల్ని ఆదుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలస్యం చేయకుండా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోండి. మీరు ఎవరైనా సరే చేయించుకోవాలనుకుంటే మీకు డిస్ప్లేలో నేను నెంబర్ అయితే కనుక ఇస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే మీకు నేను పూర్తి వివరాలు అయితే కనుక అందిస్తాను.
కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ నెల 11వ తారీఖు నుంచి 17వ తారీఖు మధ్యకాలంలో కువైట్లోని పలు ప్రాంతాల్లో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా భారీగానే ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. సుమారుగా 48,104 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. 50 మంది వరకు అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అలాగే 204 వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. 27 మందిని ఎవరైతే మైనర్లు ఉంటారో అలాంటి వారిని జువైనల్ కోర్టుకి ఏదైనా రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. 77 మోటార్ సైకిల్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఈ కాలంలో అంటే ఈ 11వ తారీఖు నుంచి 17వ తారీఖు మధ్య కాలంలో కువైట్ వ్యాప్తంగా సుమారుగా 1150 ట్రాఫిక్ ప్రమాదాలు జరిగినట్లు తెలియజేస్తున్నారు. అలాగే 2007 నివేదికలు కూడా వచ్చినట్టు తెలియజేస్తున్నారు. అంటే చిన్నపాటి ఘర్షణల నుంచి స్వల్పపాటి గాయాల వరకు ఇలాంటి వాటికి సంబంధించినవి ఒక 2007 నివేదికలు అయితే వచ్చినట్లు తెలియజేస్తున్నారు. అలాగే మద్యం మాదద్రవ్యాలు కలిగి ఉన్నటువంటి ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేనటువంటి ఒక నలుగురిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అలాగే ఎక్స్పైరీ ఐడీలు అంటే పూర్తిగా వాళ్ళకి అకామా అంటే ఎక్స్పైరీ అయిపోయి ఉంటుంది. అలాగే వాంటెడ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు అంటే ఈ క్రిమినల్ కేసులు ఇలాంటి ఏదైనా వాంటెడ్ లిస్ట్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళని ఒక 51 మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా ఒక వారం రోజుల్లోనే ఈ విధంగా ఉల్లంఘనలు అయితే వాళ్ళు నమోదు చేయడం జరిగింది. అలాగే భారీగా చాలామందిని అయితే అదుపులో తీసుకున్నారు. కాబట్టి కువైట్లో ఎవరైతే డ్రైవర్ సోదరులు ఉంటారో వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని సక్రమంగా పాటించండి. అలాగే ఎవరైతే నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘిస్తుంటారో అలాంటి వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు తనిఖీల్లో పట్టుబడినట్లయితే మ్యాక్సిమం సాఫర్ పంపించడానికి చూస్తున్నారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. మద్యం మత్తులో కొంతమంది ఏం చేస్తుంటారో వాళ్ళకే తెలియదు. ఇందుకు ఉదాహరణగానే ఒక రెండు సంఘటనలు అయితే కువైట్లో చోటు చేసుకుని, అందులో ఒకటి వచ్చి ఆర్దియా ప్రాంతంలో చోటు చేసుకుంది. మద్యం సేవించిన ఒక వ్యక్తి మద్యం మత్తులో పొరపాటున వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఆ ఇంట్లో వాళ్ళు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాడు, ఒక వ్యక్తి మద్యం సేవించి మా ఇంట్లోకి వచ్చున్నాడు అని చెప్పేసి. దాంతో భద్రతా అధికారులు అక్కడికి చేరుకుని ఆ వ్యక్తిని అతను అదుపులో తీసుకున్నారు. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అతనికి రెఫర్ చేశారు. అలాగే ఇంకొక వ్యక్తి ఏం చేశాడంటే ఫోర్త్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఆ రింగ్ రోడ్ దగ్గర ఇతను వెహికల్లో వెళ్తున్నాడు. అయితే ఆ వెహికల్ నడుపుతున్నటువంటి విధానాన్ని చూసి పోలీసు వాళ్ళకి అనుమానం వచ్చింది. సో ఇదే తేడాగా ఉందని చెప్పేసి వెహికల్ని ఆపి తనిఖీ చేయంగా ఆ వెహికల్ నడుపుతున్నటువంటి వ్యక్తి ఆల్రెడీ మద్యం సేవించున్నాడు. అలాగే ఇంపోర్టెడ్ మద్యం బాటిల్స్ ఏవైతే ఉంటాయో అలాంటి ఒక బాటిల్ లభించింది. కాకపోతే ఇతను తాగుతుంది అయితే కనుక ఆ మద్యం బాటిల్ అయితే కాదు. అతను ఏం చేశాడంటే తెలివిగా చిన్న సైజు వాటర్ బాటిల్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్ బాటిల్కి దాన్ని ఫిల్ చేసి దాన్ని తాగడం జరుగుతూ ఉంది. సో దాన్ని కూడా పోలీసు వాళ్ళు అయితే గుర్తించారు. సో ఈ విధంగా వాళ్ళిద్దరిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వారిపైన కేసులు అయితే నమోదు చేశారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ మరోసారి సుమారుగా 20 మందికి సంబంధించినటువంటి జాతీయతని అంటే కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవడానికి జాబితాని అతనికి సిద్ధం చేసింది. కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ యొక్క మంత్రి అయినటువంటి Sheikh Fahad Al Yusuf Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆదేశాల మేరకు వీళ్ళు ఆ జాబితాని రెడీ చేశారు. సో త్వరలోనే ఆ 20 మంది కూడా వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోనున్నారు. అందులో ఒక మహిళ, 19 మంది వచ్చి మగవారు ఉన్నారు.
మహబూలా ప్రాంతంలోని ఒక ఎక్స్చేంజ్ సెంటర్లో ఒక దొంగతనం జరిగింది. ఒక వ్యక్తి తుపాకీతోటి అక్కడికి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని బెదిరించి సేఫ్లో ఉన్నటువంటి సుమారుగా 10,000 kuwaiti దినార్లు మరియు వివిధ దేశాలకు సంబంధించిన కరెన్సీ కూడా దొంగతనం చేసి అక్కడి నుంచి పారిపోయాడు. అయితే దీని తర్వాత వీళ్ళు పోలీసు వాళ్ళకి అతను కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు అక్కడికి చేరుకొని సీసీటీవీ కెమెరాల ఆధారంగా అతను గుర్తించడానికి ప్రయత్నం చేశారు. అయితే అతను పారిపోయిన వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ నెంబర్కి ఆ వెహికల్కి పోలడం లేదు. అంటే అతను నెంబర్ ప్లేట్స్ మార్చి దొంగతనం చేసినట్లు గుర్తించారు. అయితే మిగతా సీసీటీవీ కెమెరాల ఆధారంగా అతను గుర్తించడానికి అయితే కనుక ప్రస్తుతానికి దర్యాప్తు ప్రారంభించారు. అంటే ఆ వెహికల్ ఎక్కడికి వెళ్ళింది అంటే దాన్ని ట్రాక్ చేస్తారు. ఇక్కడ ట్రాక్ చేసి త్వరలోనే అదుపులో తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. ఇదిలా ఉండగా ఇదే నెలలో మొదట్లో ఈ సంవత్సరం ప్రారంభంలోనే ఇదే మహబూలా ప్రాంతంలో ఒక ఎక్స్చేంజ్ సెంటర్లో విఫల ప్రయత్నం చేశాడు ఒక వ్యక్తి దొంగతనానికి. సో అప్పుడు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అతనికి తేరుకొని ఆ దొంగతనం జరగకుండా ఆపగలిగారు. సో ఒకే నెలలో ఒకటే ఏరియాలో మహబూలా ప్రాంతంలోనే రెండు దొంగతనాలు అయితే కనుక ప్రయత్నం చేశారు. ఒకటి విఫలమైంది, ఒకటి అయితే కనుక ఇవాళ సక్సెస్ఫుల్గా వాళ్ళు 10,000 kuwaiti దినార్లు అయితే దొంగతనం చేసుకుని వెళ్ళిపోయారు. ఇదిలా ఉండగా గత సంవత్సరం ఆగస్టు నెలలో ఇదే తరహాలో ఒక దొంగతనం జరిగినటువంటి కేసులో ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం 15 సంవత్సరముల కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరం ఆగస్టు నెలలో ఫింటాస్ ప్రాంతంలోని ఒక ఎక్స్చేంజ్ సెంటర్లో ఒక వ్యక్తి దొంగతనానికి ప్రయత్నం చేశాడు. అయితే అది విఫల ప్రయత్నం, దొంగతనం చేయలేకపోయాడు, విఫల ప్రయత్నం. ఎందుకంటే అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని బెదిరించి తుపాకీతోటి కాల్చడానికి ప్రయత్నం చేశాడు. కాకపోతే ఆ తుపాకీ పేలకపోవడంతో వాళ్ళు అక్కడిని తేరుకున్నారు, ఇతను పారిపోయాడు. అయితే ఇతను పారిపోయేటప్పుడు ఎలా పారిపోయాడు అనేసి అంటే ఒక ట్యాక్సీలో పారిపోవడం జరిగింది. సో ఆ ట్యాక్సీ ఆధారంగా సీసీటీవీ కెమెరాలు ఏవైతే ఉంటే వాటి ఆధారంగా ఆ ట్యాక్సీ ఎక్కడికి వెళ్ళింది అంటే మొత్తం అంతా ట్రాక్ చేసిన తర్వాత వాళ్ళు పూర్తి దర్యాప్తులో వీళ్ళకి దొరికింది ఏమిటంటే ఆధారాలు, అతను ఒక మాజీ మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేస్తున్నటువంటి ఒక అధికారి. సో దాంతో అతన్ని అదుపులో తీసుకుని పూర్తి విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం అయితే కనుక ప్రస్తుతానికి అతనికి 15 సంవత్సరంలో కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. కాకపోతే అంతకుముందు విచారణ జరుగుతున్నటువంటి సమయంలో ఆయన తరపు లాయర్ ఏం చెప్పాడంటే ఈయన యొక్క మానసిక పరిస్థితి పైన టెస్టులు నిర్వహించాలని చెప్పేసి కోర్టుని ఇతనికి కోరాడు. అయితే కోర్టు మాత్రం దాన్ని నిరాకరించింది. అలా కాదు, ఇతనికి శిక్ష ఇతనికి పడాల్సిందని చెప్పేసి 15 సంవత్సరంలో కఠిన కారాగార జైలు శిక్ష విధిస్తూ తీర్పుని విడుదల చేసింది. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో వీసా వ్యాపారం నిర్వహిస్తున్నటువంటి బంగ్లాదేశ్కి సంబంధించిన ఒక ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. అలాగే మరొక వ్యక్తిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది, నకిలీ స్టాంపులు కలిగి ఉన్నందుకు గాను. ఆ స్టాంపులు ఏవంటే మనకి ఎలక్ట్రానిక్ సేవలకు సంబంధించినటువంటి స్టాంపులు ఏవైతే ఉంటాయి, ఇప్పుడు మనం ఏదైనా హాస్పిటల్కి కానీ ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీస్కి వెళ్ళినప్పుడు స్టాంప్ ఇంతకుముందు మిషన్లో వస్తున్నాయి చూడండి, కార్జీ స్టాంపులు అనేవి ఉంటాయి కదా. సో ఆ విధంగా స్టాంపులు ఎలక్ట్రానిక్ వీసా సర్వీసులకు సంబంధించినటువంటి స్టాంపులు ఏవైతే ఉంటాయో అలాంటివి మెయిన్ అతను నకిలీ స్టాంపులు కలిగి ఉన్నాడు.
సో అతని కూడా అదుపులో తీస్తున్నారు. ఈ బంగ్లాదేశ్ సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్క వీసాకి సుమారుగా 1700 నుంచి 1900 దినార్లు అయితే కనుక వసూలు చేసి వాళ్ళు వీసాలు ఇస్తున్నట్లు వీళ్ళు గుర్తించారు. వారి దగ్గర నుంచి చాలా వీసాలు అయితే కనుక స్వాధీనం చేసుకున్నారు. అంటే పంపించడానికి రెడీగా ఉన్నటువంటి వీసాలు అనమాట, వాటిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఈ స్టాంపులు, భారీగా స్టాంపులు కలిగిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని కూడా అదుపులో తీసుకున్నారు. వీళ్ళు ముగ్గురు పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో ఫిబ్రవరి నెల అనగానే మీకు అందరికీ తెలుసు కదా, జాతీయ దినోత్సవం అయితే కనుక రానుంది. అయితే ఈ జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కువైట్లో కచేరీలు నిర్వహించాలని చెప్పేసి ఆలోచిస్తుంది. దీనికోసం అని చెప్పేసి ఒక సంస్థతోటి ఆల్రెడీ ఒప్పందం కూడా కుదిరించుకోబోతున్నట్లు సమాచారం. సో ఆ ఒప్పందానికి సంబంధించిన అమౌంట్ ఎంత తెలిసినా సుమారుగా 2,90,000 kuwaiti దినార్లు. సో ఆ సంస్థ ఏం చేస్తుందంటే కువైట్ అలాగే గల్ఫ్ రీజన్కి సంబంధించినటువంటి కొంతమంది కచేరీ నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని తీసుకొచ్చి కువైట్లో వాళ్ళ ద్వారా కచేరీలు అయితే ఇప్పించడం జరుగుతుంది. మరియు దానికి సంబంధించిన లైవ్ని కువైట్కి సంబంధించినటువంటి టీవీ ఛానల్స్లో ప్రచారం చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి హక్కుల్ని ఆ సంస్థ అయితే కలిగి ఉంటుంది. సో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఆ సంస్థతోటి ఒప్పందాన్ని అయితే సుమారుగా 2,90,000 kuwaiti దినార్లకి కుదిరించుకోబోతున్నట్లు సమాచారం. సో అది కనుక ఓకే అయితే ఇంకా ఫైనల్ అప్రూవల్ అయితే కనుక రావాల్సి ఉంది. అది వచ్చినట్లయితే కనుక వాళ్ళు కువైట్లో ఈసారి గ్రాండ్గా, అంటే ప్రతి సంవత్సరంలో కాకుండా ఈసారి మరింత గ్రాండ్గా కచేరీలుగా నిర్వహిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ నెల 26వ తారీఖు మనందరికీ తెలుసు కదా, గణతంత్ర దినోత్సవం, మన భారతదేశానికి సంబంధించినటువంటి గణతంత్ర దినోత్సవం. దీన్ని పురస్కరించుకొని కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో ఆ ఎంబసీ యొక్క ఆవరణంలో కూడా గణతంత్ర దినోత్సవ వేడుకలను అయితే నిర్వహించబోతున్నారు. సో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఏవైతున్నాయో వాటికి కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు కూడా హాజరు కావచ్చు. కాకపోతే ఎంబసీ వాళ్ళు ఒక విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. ఏమిటంటే అక్కడికి రావాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో దానికి సంబంధించిన సమయము అవన్నీ కూడా ఎప్పుడప్పుడు ఏ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఏంటనేది మీకు నేను డిస్ప్లే అయితే కనుక పెట్టినాను. సో ఆ విధంగా మీరు ఆ సమయానికి హాజరైతే సరిపోతుంది. కాకపోతే వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు మాత్రం ముందు జాగ్రత్తగా మీ వెహికల్స్ని పార్క్ చేసుకోవడానికి ఎంబసీ ఆవరణ దగ్గర అయితే కనుక ప్లేస్ లేదు. వాటిని మీరు ఈ గల్ఫ్ స్ట్రీట్ ఏదైతే ఉందో ఈ గల్ఫ్ స్ట్రీట్లో ఉన్నటువంటి ఈ పార్కింగ్కి నిర్దేశించినటువంటి ప్లేసెస్ ఏవైతే ఉంటాయి ఈ గల్ఫ్ రోడ్లో, అక్కడ మాత్రమే మీరు పార్క్ చేసుకొని రావాల్సి ఉంటుంది. ఎంబసీ ఆవరణలో కానీ ఆ చుట్టుపక్కల కానీ పెట్టడానికి అయితే కనుక పార్కింగ్ ప్లేస్ లేదు. దీన్ని మాత్రం కొద్దిగా గుర్తుంచుకోగలరు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే వాళ్ళు రావచ్చు అని చెప్పేసి ఎంబసీ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. కాబట్టి గణతంత్ర దినోత్సవ వేడుకలు మన ఎంబసీ ఆవరణలో నిర్వహించేటువంటి కార్యక్రమం అవుతుందో దానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మీ వెహికల్స్ని గల్ఫ్ రోడ్లో ఎక్కడైతే పార్కింగ్ కోసం నిర్దేశించిన ప్లేసెస్ ఉంటాయో అక్కడ పార్క్ చేసుకుని మీరైతే కనుక ఎంబసీకి వెళ్ళొచ్చు. డైరెక్ట్గా ఎంబసీకి వెళ్ళి ఎంబసీ దగ్గర ఎక్కడైనా పార్క్ చేద్దాం అనుకుంటే మాత్రం కుదరదు. ఎందుకంటే అక్కడ పార్కింగ్ ప్లేస్ లేదు. అక్కడ అయితే కనుక స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. కాబట్టి మీరు నడుచుకుని అయితే కనుక వెళ్ళొచ్చు. ఇక్కడ ఎక్కడైనా సరే బండ్లు పార్క్ చేసుకుని ఈ విషయాన్ని మాత్రం కొద్దిగా గుర్తుంచుకోండి.
ఫ్రెండ్స్, మీలో చాలామంది ఫోన్పే, గూగుల్ పే ఇలాంటివి వాడుతూ ఉంటారు కదా. అయితే వాటికి సంబంధించినటువంటి ఒక చిన్న అవగాహనకు సంబంధించిన ఒక సమాచారాన్ని కనుక మీకు అందిస్తాను. కొద్దిగా గుర్తుపెట్టుకొని అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా తెలియచేయండి. చాలా ఇంపార్టెంట్ అండి. ఒక 1 మినిట్లో దీనికి సంబంధించిన సమాచారం మీకు అందజేస్తాను. ఆ మ్యాటర్ ఏంటంటే, గూగుల్ పే మనం ఫోన్పే యూజ్ చేస్తున్నప్పుడు సైబర్ నేరగాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ అయిపోయారు కదా. వాళ్ళు ఏదో ఒక విధంగా మనల్ని మోసం చేసి మన దగ్గర ఉన్న డబ్బులు కాజేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు వీళ్ళు ఎంచుకున్నటువంటి మార్గం ఏమంటే జంప్డ్ డిపాజిట్ స్కామ్. ఈ జంప్డ్ డిపాజిట్ స్కామ్ అంటే ఏమిటంటే, మన ఫోన్పేకి కానీ లేదంటే మన గూగుల్ పేకి కానీ వాళ్ళు అమౌంట్ పంపించినట్లు ఏం చేస్తారంటే ఒక స్క్రీన్ షాట్ అనేటి తీసి లేదంటే ఒక మెసేజ్ అనేటువంటిది పెట్టుకొని దాన్ని మనకి పంపిస్తారు. మామూలు టెక్స్ట్ మెసేజ్ పంపించవచ్చు, లేదంటే వాట్సాప్లో అయినా సరే పంపించవచ్చు. సార్, ఈ విధంగా మేము పొరపాటున వేరే వాళ్ళకి పంపించిపోయి మీ అమౌంట్ మీ అకౌంట్కి మేము డబ్బులు పంపించేసాం ఫోన్పే ద్వారా, సో మా అమౌంట్ మాకు ఒకసారి మీరు చెక్ చేసుకొని మాకు పంపించండి అని చెప్పేసి అంటారు. సో వెంటనే మనం ఏం చేస్తాం, ఎవరైనా సరే ఏమైనా ఆలోచిస్తారు, మన అకౌంట్లో డబ్బులు పడిందంటే వెంటనే అవునా కాదా అని చూడడానికి చెక్ చేస్తాం. ఫోన్పేను గూగుల్ పేను ఓపెన్ చేస్తాం, బ్యాలెన్స్ చెక్ చేయడానికి పిన్ నెంబర్ ఎంటర్ చేస్తాం. ఆ పిన్ నెంబర్ ఎంటర్ చేసేటప్పటికే మన అకౌంట్లో ఉన్న మొత్తం అమౌంట్ కూడా ఖాళీ అయిపోతుంది. అంటే ఇక్కడ జరిగేటువంటి మ్యాటర్ ఏమిటంటే, ఆ స్కామర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆల్రెడీ దానికి సంబంధించిన మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసి జస్ట్ మనం పిన్ నెంబర్ ఎంటర్ చేస్తాం చూడండి, అది వాళ్ళకి అథెంటికేషన్ అనమాట. అంటే నేను మీకు అగ్రి అవుతున్నాను అని చెప్పేసి. సో ఆ విధంగా ప్రోగ్రామింగ్ చేసేసి ఉంటారు వాళ్ళు ఆల్రెడీ. సో జస్ట్ మనం బ్యాలెన్స్ చెక్ చేయడానికి పిన్ నెంబర్ ఎంటర్ చేయగానే మన అకౌంట్లో ఉన్న అమౌంట్ మొత్తం వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఆ విధంగా ఇప్పుడు కొత్త తరహాలో మోసాలు ఏదైనా జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైనా సరే మీకు ఈ విధంగా ఫోన్ చేసి కానీ ఇలాంటి మెసేజ్ పెట్టి కానీ మీ అకౌంట్లో మేము పొరపాటున డబ్బులు వేసాము అని అంటే మాత్రం వెంటనే మీరు తొందరపడి మాత్రం మీ బ్యాలెన్స్ చెక్ చేయకండి. అట్లీస్ట్ ఒక 30 నిమిషాలైనా సరే ఆగండి, ఒక అరగంట వరకైనా సరే ఆగి దాని తర్వాత చెక్ చేసుకోండి ఒకవేళ మీరు చెక్ చేయాలనుకుంటే. లేదంటే మీరు పూర్తిగా రెస్పాండ్ అవ్వకండి. కావాలంటే మీరు బ్యాంకుకి వెళ్ళి బ్యాంక్ అధికారులను అడిగి వారి ద్వారా మీరు బ్యాలెన్స్ చెక్ చేసుకొని అప్పుడు కావాలంటే వాళ్ళకి రెస్పాండ్ అవ్వండి, అంతే తప్ప ఇమీడియట్లీ వాళ్ళు అడిగారు కదని చెప్పేసి మీరు మాత్రం ఓపెన్ చేసి చెక్ చేయకండి. చెక్ చేస్తే మాత్రం మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది. 30 నిమిషాలు ఎందుకు ఆగమంటున్నారంటే, జనరల్గా వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ చేసినా సరే ఈ ఓటీపీలు వీటన్నిటి కూడా జనరల్గా మీరు గమనించినట్లయితే కొంత టైం మాత్రమే ఉంటుంది ఆ ఓటీపీలు అవి ఎంటర్ చేయడానికి. ఒక 5 నిమిషాలు లేదంటే 4 నిమిషాలు 10 నిమిషాలు ఇట్లా టైం ఉంటుంది. మహా అంటే ఒక 15 మినిట్స్ 30 మినిట్స్, అంతకుమించి టైం అయితే ఉండదు. ఆటోమేటిక్గా అది ఎక్స్పైర్ అయిపోతుంది. సో మళ్ళీ వాళ్ళు మనకి అథెంటికేషన్ పంపిస్తే కానీ రాదు, అంటే రిక్వెస్ట్ పెట్టి మళ్ళీ దానికి ఓకే చేసుకుంటే కానీ అవ్వదు అది. కాబట్టి ఒక 30 నిమిషాలైనా సరే ఆగినట్లయితే అది ఆటోమేటిక్గా ఎక్స్పైర్ అయిపోతుంది. కాబట్టి ఎవరైనా మెసేజ్ పెట్టి అడిగితే మాత్రం, లేదా మీకు ఫోన్ చేసి అడిగినా సరే వెంటనే ఫోన్పేలో కానీ గూగుల్ పే కానీ మీ అకౌంట్లో పడినటువంటి అమౌంట్ ఎంత అనేది మాత్రం చెక్ చేసుకోకండి.
లేదు బయట వ్యక్తులు ఎవరైనా సరే మీ అకౌంట్లోకి అన్నోన్ పర్సన్స్ ఎవరైనా సరే డిపాజిట్ చేసినా సరే మీకు మెసేజ్ వచ్చింది, మీ అకౌంట్లో ఒక 2000, 3000, 5000, 10,000, లక్ష, 10 లక్షలు, లేదంటే 100 రూపాయలైనా సరే కావచ్చు, డబ్బులు పడినట్టు మీకు మెసేజ్ వచ్చింది. ఆ వ్యక్తులు ఎవరో మీకు తెలియదు. వెంటనే తొందరపడి మాత్రం ఓపెన్ చేసి బ్యాలెన్స్ లేదనుక చెక్ చేసుకోకండి, వదిలేసండి. ఒక అరగంట గంట ఆపేసి దాని తర్వాత కావాలంటే చూడండి. నిజంగా బ్యాలెన్స్ ఉంటే ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటనేది మీరు బ్యాంక్ అధికారులను అడిగితే వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం మళ్ళీ ప్రొసీడ్ అవ్వచ్చు. అంతే తప్ప ఇది మాత్రం కొద్దిగా గుర్తుపెట్టుకోండి. మీ అకౌంట్లోకి ఎవరైనా తెలియని వ్యక్తులు డబ్బులు వేసి మీ అకౌంట్లో పొరపాటున వేసామని చెప్తే మాత్రం వెంటనే మీ ఫోన్పేలు ఓపెన్ చేసి మాత్రం బ్యాలెన్స్ చెక్ చేసుకోకండి. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో ఆవులకుంట శ్రీనివాసులు ఇవాళ 12వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు చేకూరి లీలాకృష్ణ యాదవ్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 69 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తెలటువంటి షాప్ నెంబర్ 127లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 25 దినార్ల 50 పిలుసుగా ఉంది. అంటే సుమారుగా 25 దినార్లుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 27 దినార్ల 318 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.